సాక్ష్యములు కలిగి మేము మీ వద్దకు పాటలు పాడుకుంటూ వచ్చాము. మన పట్టణంలో ఈ యొక్క విరామ బైబిల్ పాఠశాల ఎష్కోలు ఆరాధన మందిరంలో మేము కలిగి ఉంటూ వచ్చాము. ఈ సాక్ష్యార్థమై ఈ రీతిగా చిన్న ర్యాలీగా మేము వద్దకు వచ్చున్నాము. దేవుడు ఈ లోకమును ప్రేమించాడు, లోకంలో ఉన్నటువంటి మనుషులను ప్రేమించినాడు, చిన్న బిడ్డలను కూడా దేవుడు ప్రేమించినాడు. ఎందుకంటే దేవుడు ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమే అయి ఉంటున్నాడు. ప్రేమ గల దేవుడు, లోకంలో ఉన్నటువంటి మానవులందరినీ ప్రేమించిన దేవుడు. మరి మానవులను రక్షించడానికి కొరకై, మానవులకు పాపక్షమాపణ, శాంతి సమాధానం ఇవ్వడానికి కొరకై ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి దేవుడయ్యండి ఆయన మానవుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. మనందరి కొరకు ఆ ప్రేమ గల దేవుడు తన ప్రేమను చూపించినాడు. ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు దేవుడు జీవించి మనందరి నిమిత్తమై సర్వలోక మానవులందరి పాపక్షమాపణ కొరకై, రక్షణ కొరకై ఆయన శిలువలో మరణించినాడు, పంచగాయములు పొందినాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడో దినంలో లేపబడ్డాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు పరలోకానికి వెళ్ళినాడు, మళ్ళా తిరిగి రాబోతున్నాడు. ఆయన ప్రేమతో ఈ రీతిగా సెలవిస్తున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించి మీ కొరకు ప్రాణం పెట్టి పరలోక రాజ్యమునకు మార్గమును సరళం చేశాను. నేను పరలోక రాజ్యమునకు మార్గమును, సత్యమును, జీవమునై ఉన్నాను. నా ద్వారానే తప్ప ఎవరును కూడా పరలోక రాజ్యమునకు రారు అని దేవుడు సెలవిచ్చాడు. మా ప్రియమైన పట్టణ వాసులారా, మిమ్మల్ని దేవుడు ప్రేమిస్తా ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు పరలోకానికి మార్గం, సత్యం, జీవం గనుక, స్వర్గానికి మనకు మార్గం గనుక ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచండి. ఎందుకంటే ఈ ఆకాశం భూమిని సమస్తమును ఆయన కలుగజేశాడు. ఆయన దేవుడు, ఆయన ప్రేమ కలిగినటువంటి వాడు. దేవునిలో ప్రేమ ఉంది, అందుకే మన కొరకు ప్రాణం పెట్టాడు. ఈ లోకంలో మన కొరకు ఎవరు ప్రాణం పెట్టలేదు. మన పాపములు క్షమించబడడానికి కొరకై ఎవరు రక్తం కారవలేదు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు మనందరి కొరకు ప్రాణం పెట్టి శిలువలో రక్తమంతా కార్చినాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ప్రతి పాపము నుండి కడిగి మనను పవిత్రులుగా, పరిశుద్ధులుగా చేస్తుంది. మన పాపములు మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమిస్తూ సమస్త దుర్నీతిని కడిగి మనను పవిత్రులుగా చేస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు పాపములను క్షమించే దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మన జీవితమును మార్చే దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు పాపక్షమాపణ ఇచ్చే దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు శాంతి సమాధానమును ఇచ్చే దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు రక్షణ భద్రత ఇచ్చే దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు పరలోక రాజ్యమును ఇచ్చే దేవుడు, స్వర్గమును ఇచ్చే దేవుడు. ఎవరైతే పాపములు ఒప్పుకుంటారో, క్షమాపణ పొందుతారో వారికి మాత్రమే పరలోక రాజ్యం. పాపం వలన వచ్చే జీవితం మరణం. జన్మ కర్మ రెండు పాపాలు ఉన్నాయి. ఈ పోవాలంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే మనము పాపాలు ఒప్పుకుంటే క్షమించే దేవుడు కనుక రక్తం చిందింపకుండా పాప క్షమాపణ కలగదు. అదే దేవుడే మనకు రక్తం చిందించాడు కనుక యేసు రక్తం ప్రతి పాపం నుండి కడిగి మనను పవిత్రులుగా చేస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచి మీ యొక్క పాపములన్నీ ఒప్పుకుంటే ఆయన క్షమించి మీకు పరలోక రాజ్యం ఇస్తాడు. ఈ రీతిగా ప్రభువైన యేసుక్రీస్తు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారు కూడా ఎంతో గొప్ప రక్షణ, ఆత్మరక్షణ, పాపక్షమాపణ, శాంతి, సంతోషము, సమాధానము సమృద్ధిగా పొందుతారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు వీళ్ళందరూ కూడా సమృద్ధిగా ఆశీర్వదించునుగాక.